ఏదైతే NH 16th బాధితులం ఉన్నామో, లక్షపేట, హాజీపూర్, మంచాల మండలం ప్రజానీకం అందరు బాధితులు ఈరోజు కిసాన్ సంఘం జిల్లా నాయకత్వం, స్టేట్ నాయకత్వం వాళ్ళందరూ మాకు అండగా ఉండి, ఏదైతే ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఇంతవరకు ముప్పు గురై మొత్తం మంది రోడ్డు మీద పడ్డ తరుణంలో వాళ్ళ యొక్క సాధక బాధకాలు చూసినటువంటి వ్యక్తులు ఈ రోజు కూడా మళ్ళీ బడా వ్యాపార వ్యక్తుల లేక రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం పాత రోడ్డును అలాట్మెంట్ను వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ తోటి ఢిల్లీ లెవెల్లో పోయి అలాట్మెంట్ చేంజ్ చేసుకొని మళ్ళీ రైతులైతే ఏమన్నారని రైతులు నడ్డి విరిచే ప్రయత్నంగా రైతులకు ఎక్కడికి పోరు అన్న ఉద్దేశంతో రైతుల మీదనే మళ్ళీ ఇంతకుముందు ఎల్లంపల్లి ప్రాజెక్టులో పోయిన 90% రైతుల నుండి ఏదైతే భూమి తీసుకున్నారో అదే దిశగా ఈ రోజు కూడా మొత్తం మంది రైతులు ముప్పుకు గురైన రైతులే. అందరి రైతులను, రైతులు వాళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళ యొక్క జీవనాధారమైనటువంటి ఎకరం, అర్ధ ఎకరం, 10 గుంటలున్న రైతాంగం మొత్తం మీద నుండి మళ్ళీ NH 16th మూడో అలాట్మెంట్ తీసుకుపోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈరోజు మా యొక్క నాయకులు వీళ్ళంతా కిసాన్ మోర్చా నాయకులు కానీ జిల్లా నాయకులు వీళ్ళందరూ రైతులు వెంబడి ఉండమని గట్టిగా చెప్పడం జరిగింది. ఏ ఉద్యమానికైనా రైతులు ఖచ్చితంగా సిద్ధపడి ఉన్నారు. ఖచ్చితంగా అలాట్మెంట్ మార్చేంత వరకు ఖచ్చితంగా ఈ రైతాంగం అంతా ఒకటే ఉంటుంది, ఒకటే నినాదం, అలాట్మెంట్ మార్చేంత వరకు రైతుల ఉద్యమం ఆగది. అలాట్మెంట్ మార్చేంత వరకు, అలాట్మెంట్ మార్చేంత వరకు రైతుల ఐక్యత.